అందరికీ నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ యొక్క వీడియోకు సంబంధించి కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే, ఈ భైరి నరేష్ అనే వ్యక్తి హిందూ దేవుళ్ళను కించపరచడం బాగా ఎక్కువ అవుతుంది. అయ్యప్ప స్వాముల మీద కావచ్చు, సాయిబాబా మీద కావచ్చు, శ్రీరాముని మీద కావచ్చు, చాలా కించపరిచే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. సో ఈ భైరి నరేష్ అనేటానికి ఖచ్చితంగా మరి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది అనేది కూడా మనం చూడాలి. ఎందుకంటే వీడు ఫేమస్ కావడానికి ఏంటంటే దేవుని మీద ఏదో ఒకటి అంటే నన్ను విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కావచ్చు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కావచ్చు, హిందువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, దేవుని ఏమనంటే నన్ను కొడతారు, కొడితే నేను ఫేమస్ అయిపోతా అనే ఆలోచనతోని మాత్రమే ఈ విధంగా హిందూ దేవుళ్ళ పైన మాత్రమే వ్యాఖ్యలు, అంటే అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క భైరి నరేష్ అనేటోడు రోడ్ల మీద తిరగడం వల్ల మత కల్లోలాలు లేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క భైరి నరేష్ మీద ఈ ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అరే భైరి నరేష్, నేను నిన్ను ఒకటి అడుగుతానా, నువ్వు పాత బస్తీలో పోయి ముస్లింలకు సంబంధించిన దేవుణ్ణి అని పాత బస్తీలకు వెళ్ళి బయటికి వస్తావా? మేము హిందువులము, మేమేంటంటే మేము ఇటువంటిగా మేము నిన్ను కొట్టం, మేము చేయం, నువ్వు బయట మా దగ్గరనే తిరుగుతావు. మేము ఎందుకంటే మేము రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, దేవుణ్ణి ఆరాధిస్తాం. కాబట్టి అంటే నువ్వు తిరుగుతున్నావు, ఇలా బయట తిరుగుతున్నావు అంటే హిందువుల పుణ్యమానే. అసలు నువ్వు పాత బస్సులో పోయి ఒక్కసారి అని చూడు, బయటికి వస్తావా చూడు, తున్ను తున్ను కొడతారు, చంపుతారు బిడ్డ నిన్ను అక్కడ. మేము అట్లా చేయలే నిన్ను. కాబట్టి ఇప్పటికైనా అరే భైరి నరేష్, నువ్వు ఇటువంటి హిందూ దేవుళ్ళను కించపరిచే వ్యాఖ్యలను మానుకో, చక్కగా పని చేసుకో, ఏదన్నా పని చేసుకో, చక్కగా పని చేసుకుంటా బతుకు నువ్వు. అసలు దేవుడే లేనిది నువ్వు ఎట్లా పుట్టినావు ఫస్ట్ అది ఒక్కసారి మంచిగా ఆలోచన చేసుకో. నీకు ఆలోచన రాదు, నువ్వు ఏంటంటే వితండవాదం చేస్తావు, అసలు దయచేసి వీని ఇంటర్వ్యూలు చేసే వాళ్ళకు కూడా దయచేసి నేను కోరుతున్నా, వీడు చాలా డేంజర్, వెరీ డేంజర్ పర్సన్. టెర్రరిస్టుల కంటే వీడు డేంజర్, వీడు చాలా ప్రమాదం. ఇక్కడ వీడు పుట్టిందే హిందూ దేశంలో పుట్టిండు, వీడు హిందుస్థాన్లోనే పుట్టిండు, వీడు హిందూ దేశం ఇది, హిందూ దేశంలో పుట్టి వీడు హిందువులను కించపరిచే వ్యాఖ్యలు, దేవుళ్ళను కించపరిచే వ్యాఖ్యలు. హిందువులు అంటే ఏంటిది? దేవుణ్ణి ఆరాధిస్తారు, దేవుని దండం పెట్టుకుంటారు హిందువులు అంటేనే. మరి అటువంటి హిందూ దేశంలో పుట్టి వీడు హిందువులను కించపరిచే విధంగా, అలాగే హిందూ దేవుళ్ళను కించపరిచే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా వీడిని ఫస్ట్ వీడిని ఏంటంటే ఈ దేవుళ్ళను ఆరాధించని దేశం ఏదంటే ఆ దేశంకు పంపించాలని చెప్పేసి కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని నేను కోరుతాను.
వీడు మత కల్లోలాలకు కారణం వీడే అవుతాడు ఖచ్చితంగా. కాబట్టి దయచేసి వీని అసలు వీని ఉరిదీస్తేనే బెస్ట్, వీనికి ఉరి శిక్షనే కరెక్టు. దయచేసి నేను హిందువులందరినీ కూడా కోరుతా ఉన్నా, వీడిని కొట్టద్దు. కొడితే వీడు ఫేమస్ అవుతాడు. వీని ఉరికి చురికిచ్చి కొట్టినట్టున్నారు హిందూ దేవుళ్ళని అంటే. వీడిని కొట్టకండి దయచేసి, ఎందుకంటే వీడిని కొడితే వీడు చాలా ఫేమస్ అవుతాడు. వీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి. వీడు ఎక్కడ పడితే అక్కడ పిచ్చి పిచ్చి కూతలు హిందూ దేవుళ్ళ మీద గుయ్యకుండా, వీడు ఏం చేస్తాడంటే వీడు డేంజర్, వీడు ఒక అంటువ్యాధిలాగా వీడిని చూసి ఇంకొకటి తయారవుతాడు, ఇంకొకటి చూసి ఇంకొకటి తయారవుతాడు. కాబట్టి ఈ బైరి నరేష్ అనేటానికి మాత్రం ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి, లేకపోతే చాలా కష్టం. ఇక వీని కాన్సెప్ట్ ఏంటంటే వీడు ఫేమస్ కావడానికి, వీడు బాగా ఫోకస్ కావాలి, ఫేమస్ కావాలనే ఉద్దేశంతో మాత్రమే హిందువుల దేవుళ్ళను పైన అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే వీడు స్క్రీన్ మీద ఎక్కువసార్లు కనిపించాలంటే, ఎన్నిసార్లు హిందూ దేవుళ్ళని అంటే అన్నిసార్లు వీడు స్క్రీన్ మీద ఎక్కువ కనిపించవచ్చు అనే ఉద్దేశంతో మాత్రమే వీడు ఇది ఒక పని చేస్తాడు తప్పితే ఇంకా వేరే ఏ ఆలోచన వీనికి లేదని.